బోలక్ పూర్ డివిజన్ ఇందిరానగర్లో కాంగ్రెస్ నాయకురాలు ఎంఎస్ శ్వేత ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాజిద్ హుస్సేన్, పర్పుల్ రామ్రెడ్డి, పద్మజ పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో ఎంఎస్ శ్వేత మాట్లాడుతూ బడుగు బహుజనుల విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లతో పాటు ఓటు హక్కును వినియోగించుకొని సరైన నాయకుని ఎన్నుకుని సమాజంలో మార్పు కోసం దోహదపడాలి అన్నారు. పద్మజ మాట్లాడుతూ మహోన్నతమైన రాజ్యాంగాన్ని రాసి అణగారిన వర్గాలకు ఆశాజ్యోతిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిలిచారని ఈ సందర్భంగా తెలియజేశారు. పర్పుల్ రామ్రెడ్డి మాట్లాడుతూ మహనీయుడు అంబేద్కర్ లేకపోతే బడుగు వర్గాలకు న్యాయం జరిగేది కాదు. అలాగే అంబేద్కర్ ఆశయాలను మేము నిరంతరం కొనసాగిస్తామని అన్నారు.
ప్రపంచం మొత్తం గర్వించదగ్గ లీడర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆ మహనీయుడు చేసిన వివిధ రకాలైన మహోన్నతమైన కార్యక్రమాలని స్మరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఇవాళ నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక సుదినంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో విజన్తో మన కాన్స్టిట్యూషన్ని నిర్మించారు. అలాంటి కాన్స్టిట్యూషన్నే మార్వాలి అని ప్రబోధించిన వ్యక్తిని ఈరోజు ప్రజలందరూ కూడా గద్దెదించడం జరిగింది. కాబట్టి మనందరం కూడా రాబోయే దినాలలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే అన్ని కులాలకి, అన్ని వర్గాలకి, అన్ని జాతులకి లింగ భేదం లేకుండా మన దేశ అభ్యున్నతి కోసం పాటుపడాలని ఏదైతే పిలుపునిచ్చారో ఆ ఆశయాలని కొనసాగించడం కోసం అనునిత్యం ప్రజలలో ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా పరిపాలనలో భాగస్వామ్యం చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.